అయిపోయింది కాబట్టి రేపొద్దున jagan కూడా ఇంతే సింపుల్ గా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా?
వాస్తవంగా ఇప్పుడు వైసీపీ ఫెయిల్యూర్, అది వైసీపీ అడగలేదు కదా ఇక్కడ అరెస్ట్ చేశారు పర్మిషన్ తీసుకున్నారా అని, అది వాళ్ళ ఫెయిల్యూర్.
అదే కదా. ఉమ్, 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 ఉమ్.
అయితే అది సీఎంలకే వర్తిస్తుందేమో, ప్రజాప్రతినిధులందరికీ వర్తించదేమో.
అంటే అప్పుడు అప్పుడు ప్రజాప్రతినిధులు ఎవరైనా అన్నారు కదా చట్టసభల్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా.
అదే సీఎం మాజీ సీఎం అనేటటువంటి పాయింట్ వరకే వర్తిస్తుందేమో అది.
ఉహు, ఉమ్, ఉమ్.
అది ఇప్పుడు వీళ్ళేం ఛాలెంజ్ చేయలేదు కదా,
అదే అవును. ఉమ్.
మిధున్ రెడ్డి ఛాలెంజ్ చేయలేదు కదా ఆ విషయం మీద.
అంటే వీళ్ళు ముందు నుంచి ముందస్తు బెయిల్ కోసం ట్రై చేసుకున్నారు ఈయన మిధున్ రెడ్డి గారు, అది అవ్వలేదు, చెయ్యాలి.
అప్పుడే ఛాలెంజ్ చేయాలి కదా ఇది. అది అయ్యేదాకా నాకు ముందస్తు బెయిల్ ఇవ్వద్దని, ఇదే ముందస్తు బెయిల్ ఇవ్వండి అని అడగలేదు కదా అది.
అవును అదే కదా. ఉమ్, ఉమ్. అవును. ఉమ్,
మేబీ ఓన్లీ ఇంతవరకేనేమో, ఎందుకంటే అచ్చెన్నాయుడు విషయంలో కూడా జరగలేదు కదా, అప్పుడు ఆర్గ్యుమెంట్ ఇదే వచ్చింది, కోర్టు ఆపలేదు,
ఉమ్. అవును, ఆర్గ్యుమెంట్ వచ్చింది. ఉమ్, అవును. ఉమ్, అవును.
కోర్టు ఆపలేదు అప్పుడు రవీంద్ర విషయంలో కానీ కోర్టులు ఆపలేదు.
ఉమ్,
కానీ ఓన్లీ సీఎంల విషయంలో అయితే అట్లా చూస్తారు కూడా, మాజీ సీఎంల విషయంలో మేబీ అందుకని ఆగుతుండొచ్చును.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మేబీ ఈ డాక్యుమెంట్ అంతా తీసుకుని రేపు కింద కోర్టు కూడా అడిగాక కింద కోర్టు పై కోర్టు దాన్ని తీసుకెళ్ళి గవర్నర్కి చెప్పి వీళ్ళు కూడా అడుగుతున్నందువల్ల మేము అరెస్ట్ చేస్తామని పర్మిషన్ తీసుకోవచ్చేమో.
ఉమ్, ఉమ్. అవును. లాస్ట్ టైం ఈఎస్ఐ స్కామ్ లో అప్పుడు ఈయన అచ్చెన్నాయుడు గారిని కూడా అరెస్ట్ చేశారు కదా, ఎనభై రెండు రోజులు ఎంత జైల్లో పెట్టారు. ఇప్పుడు దీంట్లో కూడా నారాయణ స్వామిని ఏమన్నా అరెస్ట్ చేశారు?
జైల్లో పెట్టలేదు ఆయన, కంప్లీట్గా హాస్పిటల్లోనే ఉన్నారు, జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు
అదే అంటే మీన్స్ అంటే ఆయన జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నట్టే కదా, జైల్లో పెట్టకపోయినా ఆయన అప్పుడు ఆ ప్రాబ్లం ఫైల్స్ అనేదో చెప్పి అక్కడ ఉన్నారు.
అంతే.